హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన రేవంత్ అన్న మంచి శుభవార్త చెప్పారు ఫ్రెండ్స్. రైతులందరికీ మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. రైతులకు గుడ్ న్యూస్, 2 లక్షల రూణమాఫి మరియు 3 లక్షల రుణం. ఫ్రెండ్స్, 2 లక్షల రుణమాఫీ చేసిన వెనుకనే మళ్ళా 3 లక్షల రుణం ఇవ్వబోతున్న మన రేవంత్ సర్కార్. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పనుంది. త్వరలో 2 లక్షల రుణమాఫీ, రైతు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన కా౦గ్రేస్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. గెలిచేందుకు కా౦గ్రేస్ పార్టీ అబద్ధపు హామీలు ప్రకటించిందని, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి గురించి పట్టించుకోవడం లేదని ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున విమర్శిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క త్వరలో రుణమాఫీ చేస్తామని, దీనికి సంబంధించి గ్రౌండ్ వర్క్ నడుస్తోందని వెల్లడించారు. అయితే రుణమాఫీతో పాటు రైతులకు మరో తీపి కబురు చెప్పేందుకు తెలంగాణ సర్కార్ సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం. ఒకేసారి 2 లక్షల రుణమాఫీ, రైతు రుణమాఫీ చేసిన తర్వాత రైతులకిచ్చే రుణ పరిమితిని పెంచాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. 3 లక్షల వరకు రైతు రుణాలు ఇచ్చేందుకు విధి విధానాలు రూపొందిస్తున్నట్లు సమాచారం. రైతుల రుణ చరిత్ర ఆధారంగా 3 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇచ్చేందుకు చర్యలు తీసుకున్నట్టు పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఇప్పటి వరకు రైతులు చెల్లిస్తున్న పావుల వడ్డీపై సైతం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. వారికి వడ్డీ లేని రుణాలు ఇచ్చేందుకు రూపకల్పన చేస్తున్నట్టు సమాచారం. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్? మరొక మంచి అప్డేట్ వీడియోతో మీ ముందుంటా. Please support me, please do subscribe more updates. Thank you. Jai Hind.